ఎంత టౌన్లో ఉన్నా కూడా పల్లెకి వచ్చిన తర్వాత వ్యవసాయంలో తగ్గేదే లేండి, దేంట్లో అయినా తగ్గేదిలే. వ్యవసాయంలోనే కాదు, ఒక ఎనుములు మేపడంలో కానీ, ఇంకా వచ్చి ఇంట్లో పని చేసుకోవడంలో కానీ దేంట్లో తగ్గేదే లేదు. టౌన్లో నుంచే టౌన్ ఫ్యాషను, పల్లెకి వస్తే పల్లె ఫ్యాషను, అంతే. చెట్లు నాటాలంటే మెయిన్ మనకు ఎరువు అయితే కావాలి. ఇదిగోండి ఎరువు అయితే తీసుకొచ్చినాము. ఇది కూడా ఎక్కడి నుండి తీసుకొచ్చినామంటే మా దిబ్బే ఉందండి, ఆ దిబ్బలో నుంచే తీసుకొచ్చినాము ఎరువు. ఇక్కడ నేను గోరింటాకు అయితే కోస్తా ఉన్నా, మొత్తం గోరింటాకు చెట్టు ఇక్కడ పెద్ద చెట్టు చూడండి.
ఇక్కడ చూడు,
మనం ఏం చేద్దామంటే గీకుదామా?
ఇట్లా పెట్టిన తర్వాత ఇట్లా కొన్ని నీళ్ళు అయినా పోయాలి. ఇట్లా నీళ్ళు పోస్తే ఏమవుతుందంటే బాగా విడిపోతుంది ఇదంతా మట్టి. ఈ మట్టి ఎంత లూజ్గా ఉంటే అంత భిన్న తొందరగా మొక్క అనేది ఎదుగుతుంది.
ఈ ఎరువు పోయలే చూడు.
ఇదైతే ఎరువు అండి, ఇదైతే ఎరువు. ఇంకా ఎరువు మన్ను మట్టి అన్నీ కలిపేసి ఇట్లా ఇంకా దాంట్లో అయితే వేయాలి. ఇసుక కూడా కలపచ్చు, కానీ ఇసుక లేదంట అండి ఇంకా మా అత్త, అందుకనేసి ఇంకా ఎరువు ఇప్పుడు తవ్వినాం కదా ఆ మట్టి రెండింటిని కలిపి అయితే వేస్తా ఉన్నా. కొంచెం ఎరువు కూడా వేసుకుందాం.
ఆ,
ఇసుక ఉంది అత్త? ఇసుక లేదు.
ఇసుక లేదు, ఇసుకే ఇది తోలింది.
ఇదేలే ఇసుకే, ఇసుకే లేదంతా, ఇసుకే ఇదంతా.
సర్లే.
ఎరువు పోసి, ఎరువు వేయమని చెప్తుంటారు దాంట్లో.
ఆల్రెడీ ఈ మన్ను ఉంటుంది కాబట్టి దానిలో సరిపోతుంది దాంట్లోకి. పోతాం పోమా, పోతాం పో.
రా రా, పోదాం రా ఇంటికి. కన్నయ్య, తీసుకో, పోదాం. పా. నీళ్ళు పోయి ఇంకా రెండు. రామా. మనం ఇంటికి పోదాం. పూజ చేసి పప్పు చేస్తాము.
ఏదో ఏమన్నా నాకు ఏం లేదు.
గోగాకు పెట్టమని తిన్నాడు కదా అబ్బి.
వద్దులేమ్మా, ఏదో ఒకటి పెట్టుపో. కొత్త పప్పు చేయిపో.
ఉండండి. కడ్డీ తంతే పోతుంది, లూజ్ అయితే.
పాడేసి పుల్ల.
నీళ్ళు.
ఏర్లు పోతాయేమో ఇటు చేసి.
ఏర్లు పోతాయి.
చక్కగా చీల్చు. అది సొట్ట పోయిందనుకో మళ్ళా పనికిరాదు. కింద పెట్టుకో ఇంగారంతా. ఇప్పుడంటే గ్యాస్లు వచ్చినాయి. ముందు కాలంలో ఇట్లానే కట్టెలన్నీ తీసుకొని ఇట్లా గొడ్డలతో కానీ కొడవలతో కానీ చీల్చి పొయ్యిలో పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు గ్యాసులు వచ్చినాయి. ఇట్లా చీల్చడం కూడా ఇప్పుడు ఉండే జనరేషన్ పిల్లలకైతే అస్సలు రాదండి.